అందరికీ ఉగాది మరియు తెలుగు శుభాకాంక్షలు. ఈ రాబోయే నూతన సంవత్సరం తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా మీ మీ ఆశయాలు, కోరికలు, ఇష్టాలు అన్నీ నెరవేరి మీరు జీవితంలో మరింత ముందుకెళ్లేందుకు మంచి మార్గాలు మీకు కనిపించాలని, జీవితంలో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు మీరు మరిన్ని అవకాశాలను సృష్టించుకునేందుకు మీకు సర్వశక్తులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్ మీద సఫర్ అవుతూ ఉన్నారు. అయితే ఫైనాన్షియల్ ఇష్యూస్ నుంచి మనం బయటపడాలంటే కొన్ని టిప్స్ పాటించాలి. అదేవిధంగా కొంచెం సేవింగ్స్ కూడా చేసుకోవాలి. దాంతోపాటు ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకునేందుకు ప్రయత్నం చేయాలి. ప్యాసివ్ ఇన్కమ్ ఏంటంటే, మనం ఫర్ సపోజ్ కొంచెం అమౌంట్ మనకు ఏదో ఒక పని చేయడం ద్వారా మంత్లీ కొంత ఇన్కమ్ జనరేట్ అవుతున్నప్పుడు మనం తక్కువ ఎఫర్ట్స్ పెట్టి కొంచెం ఆదాయం జనరేట్ చేసుకోవడానికి ఇంకో బిజినెస్ లేదా ఇంకొక యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడం ద్వారా మనకు ఈ ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడం వల్ల ఏమంటే మనకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వైపుగా మనకు స్కోప్ పెరుగుతుంది అనమాట. అందులో భాగంగా ఈ ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకునేందుకు ఉన్న అవకాశాలను నాకు తెలిసినవి కొన్ని మీకు చెప్తాను. ఫస్ట్ వన్ ఏంటంటే యూట్యూబ్ ఫ్రీలాన్సింగ్ అనమాట. అంటే చాలామంది యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం ద్వారా మనీ ఎర్న్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళ ఛానల్స్ చాలా ఉంటాయి. వాటిల్లో బేసిక్ ఐడియా ఏంటంటే యూట్యూబ్లో మనకు తెలిసిన కొన్ని ఛానల్స్ చూడండి, వాళ్ళు ఎలా మనీ ఎర్న్ చేస్తున్నారు అంటే కంటెంట్ ఏం పెడుతున్నారో ముందు చూడాలి. తర్వాత ఈ కంటెంట్ క్రియేషన్ మీద మనకు కొంచెం అవగాహన కూడా ఉండాలి. అది కొన్ని వీడియోస్ చూడడం వల్ల మనం దాని మీద కొంచెం దృష్టి పెడితే మనకు బేసిక్ ఐడియా అనేది వస్తుంది. అదే యూట్యూబ్లో కంటెంట్ క్రియేషన్ అనేది ఓన్గా ఉంటే చాలా మంచిది, అంటే కాపీరైట్స్ ప్రాబ్లం రాకుండా. కంటెంట్ క్రియేషన్ అనగానే చాలామంది ఏమనుకుంటారంటే మనకేం తెలియదు కదా అనుకుంటారు. కానీ మీకు తెలిసిన మీలో కూడా చాలా టాలెంట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరిలో ఇన్బిల్ట్గా కొంచెం ఏదో రకమైన టాలెంట్. అంటే కొంతమంది చేయడం అంటే టీచింగ్ చేయడం కొంతమందికి ఇష్టం, అది హాబీగా ఉంటుంది. టీచింగ్ అంటే లెసన్స్ వీడియో షూట్ చేసి కొన్ని టాపిక్స్ మీద, కొన్ని సబ్జెక్ట్స్ మీద వీడియోస్ అప్లోడ్ చేయడం మంచి వ్యూస్ గెయిన్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అదే.
ఇంగ్లీష్, స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పించడం, తర్వాత తెలుగులో గ్రామర్ మనం ఏ బిజినెస్ చేసినా కూడా అతి తక్కువ టైంలో ఎక్కువ మందికి రీచ్ అయ్యేందుకు స్కోప్ ఉన్న కారణంగా మనం ఆన్లైన్ ట్యూటరింగ్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ యూట్యూబ్ ఆన్లైన్ ట్యూటరింగ్ వల్ల మనం మనీ ఎర్న్ చేసి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకొక బిజినెస్ ఐడియా ఏంటంటే డ్రాప్ షిప్పింగ్ అనమాట. డ్రాప్ షిప్పింగ్ అనే కాన్సెప్ట్ కొత్తదేం కాదు. అయితే ఇక్కడ డ్రాప్ షిప్పింగ్ ఎలా వర్క్ అవుతుందంటే ఈజీగా దొరికిపోతుంది. ఆ వెబ్సైట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనం ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు, అంటే ఎవరైనా వస్తువులు తయారు చేసే కంపెనీస్ ఉంటాయి, లేదంటే ఇళ్ళ దగ్గర నుంచి కొన్ని వస్తువులు తయారవుతుంటాయి, అట్లాంటి వాళ్ళతో మనం టైప్ కావాలి. ఫర్ సపోజ్ ఒక స్మార్ట్ వాచ్ ఉందనుకోండి, అది ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లా కొన్ని వెబ్సైట్స్, ఈ కామర్స్ వెబ్సైట్స్ వస్తువులు 1000 రూపీస్, 1200 అట్లా ఉంటాయి. వెళ్తే మనకు తక్కువ రేటుకి మాట్లాడాలి. ఏదో ఒక 600 అట్లా అనుకోండి, 600కి అట్లా మనం మాట్లాడుకోవాలి. బల్క్గా అంటే మనం ఏం కొనము వాటిని, వాళ్ళ దగ్గరే ఉంటాయి. మనం వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత అది ప్రోడక్ట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. మనం మన వెబ్సైట్లో ఆ ప్రోడక్ట్ ఫొటోస్ అన్ని నీట్గా ఫ్రేమ్ చేసి ప్రైస్ పెడతాం. ఎంతకి మనం అక్కడ ఎంత కొన్నాం, 600 కొంటున్నాం వాళ్ళ దగ్గర నుంచి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇతర వాటిల్లో ప్రైస్ ఎంత ఉందో చూసుకొని దానికంటే కూడా కొంచెం తక్కువ ప్రైస్ పెట్టాలి. ఎందుకు తక్కువ ప్రైస్ పెట్టాలంటే మనకు వచ్చాయి కదా, అప్పుడు మనం తక్కువ ప్రైసే పెట్టాలి. ఒక 200, 300 యాడ్ చేసుకుని అడిషనల్గా మనకి ఇన్కమ్గా అది పెట్టాలి. పెట్టిన తర్వాత మనకు అది వెబ్సైట్ని మనం ప్రమోషన్స్ అంటే సోషల్ మీడియా ద్వారా కానీ, లేదంటే పెయిడ్ ప్రమోషన్స్ కానీ, ఆర్గానిక్ ప్రమోషన్స్ కానీ చేసుకోవడం వల్ల మనకు లీడ్స్ జనరేట్ అవుతాయి, ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్స్ వచ్చినప్పుడు అది ఆర్డర్ని మనం కంపెనీ ఏదైతే మ్యానుఫ్యాక్చరర్ ఉంటారో వాళ్ళతోనే టైప్ అయి ఉంటాం కాబట్టి వాళ్ళకే పంపిస్తాం ఆర్డర్. వాళ్ళే ప్యాక్ చేసి వాళ్ళే డెలివరీకి పంపిస్తారు. మనకు ఎప్పుడైతే అకౌంట్కి మన అమౌంట్ వచ్చిందో మన దగ్గర ఉంచేసుకొని రిమైనింగ్ అమౌంట్ బేసిక్ మనం ఏదైతే కస్టమర్తో ముందు వాళ్ళతో కంపెనీతో మాట్లాడుకుని ఉంటామో వాళ్ళకు మిగతా అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. డ్రాప్ షిప్పింగ్ అంటారు. ఇది చాలా ఈజీ మెథడ్. అయితే మనకి ఇక్కడ ఓన్లీ వెబ్సైట్కి, యాప్ డెవలప్మెంట్కి మాత్రమే కొంచెం ఖర్చు అవుతుంది. ఇక నెక్స్ట్ ఐడియా నాకు తెలిసింది ఇంకోటి ఏంటంటే ఈ కామర్స్ అనమాట. సేమ్ డ్రాప్ షిప్పింగ్ లాగానే ఉంటుంది. ఈ కామర్స్ ఏంటంటే కొన్ని ప్రొడక్ట్స్ని మనం మన దగ్గర మార్కెట్లో తక్కువ రేటుకి దొరికేవి, అంటే తక్కువకి మామూలుగా బయట దొరికే దానికన్నా తక్కువకి వచ్చే చోటుకి వెళ్ళి మనం తెచ్చుకుంటాం. అంటే ఫర్ సపోజ్ పిల్లలవి డ్రెస్సులు అనుకోండి, హోల్సేల్ షాప్స్ ఉంటాయి, అలా లేడీస్ శారీస్ ఉంటాయి, లేడీస్వి ఆర్నమెంట్స్ ఉంటాయి, ఇట్లాంటివన్నీ. జెంట్స్వి కూడా shirt cloths, pant cloths, shoes, belts, spares ఇట్లాంటివన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్ని కూడా డైలీ యూజ్, అంటే ఎక్కువ
డైలీ వారీగా వాడే వస్తువుల్ని కొన్ని మనం తెచ్చుకుంటాం అనమాట. తెచ్చుకున్న వస్తువుల్ని
పెట్టుకొని మంచిగా ఫొటోస్ తీసి వాటిని మనం ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో అన్ని యాప్స్లో పోస్ట్ చేస్తాం. పోస్ట్ చేసినప్పుడు మనకు ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్స్ వచ్చిన తర్వాత మార్కెట్లో మిగతా వాటికన్నా మనది కొంచెం ప్రైస్ తక్కువ తెచ్చుకొని ఉంటాం కాబట్టి మనం కూడా కొంచెం మార్జిన్ ప్రైస్ మనీ పెట్టుకొని వాటిని పెట్టడం వల్ల మంచి అనుకోండి, క్లిక్ అయింది అనుకోండి, మనం మంత్లీ కొంత ఎర్న్ చేయొచ్చు. దీనికి ఎక్కువ టైం అవసరం లేదు, ఎక్కువ ఇది అవసరం. మనం డైలీ ఫోన్ చూస్తూనే ఉంటాం. ఆ ఫోన్ చూడడంలో భాగంగానే దీన్ని కూడా చేసుకోవచ్చు. అంటే ఇంటి ఉండి పికిల్స్ తయారు చేయడం అంటే ఇప్పుడు నాన్ వెజ్ పికిల్స్కి మంచి డిమాండ్ వస్తుంది. ఈ రైనీ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి నాన్ వెజ్ పికిల్స్ ఇక్కడ నుంచి ఫారిన్ కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. దాని రిలేటెడ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్స్లో పెట్టండి, నేను మీకు మళ్ళీ దాని మీద ఇన్ఫర్మేషన్ ఇస్తాను. తర్వాత టైలరింగ్ కూడా మంచి బిజినెస్సే. అది టైలరింగ్ అంటే చాలా మందికి వర్కౌట్ కాదు. ఇంకా ఈ ట్యూటరింగ్ ఇవన్నీ చెప్పాను కదా. ఇంకా ఇది ఫ్రెండ్స్ బిజినెస్లో సంబంధించి బేసిక్ కొన్ని. అయితే ఏ బిజినెస్ పెట్టాలన్నా కూడా బేసిక్ కాన్సెప్ట్స్ మనకు తెలిసి ఉండాలి. <clears throat> Business start చేయడానికి ముందు అసలు గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్, అదే ఏమంటారు, లైసెన్స్ కానీ, పర్మిషన్స్ కానీ, రిజిస్ట్రేషన్స్ కానీ ఏం అవసరం అనేది మనం ఖచ్చితంగా తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మనం బిజినెస్ కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి, ఏ బిజినెస్ అయినా మినిమం కనీసం ఒక 1000 రూపాయలనే ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. అది చేసిన తర్వాత మనం దాన్ని లాస్ అవ్వకుండా ముందుకు వెళ్ళాలంటే మనం ఖచ్చితంగా కొంచెం దాని మీద స్టడీ అయితే చేయాల్సి ఉంటుంది. మీరు ఏదైనా బిజినెస్ చేయాలనే ఐడియా రాకపోతే మీరుంటున్న ప్రాంతంలో, మీరుంటున్న ఏరియాలో ప్రజల అవసరాలు ఏమున్నాయి, వాటిని తీర్చడానికి మనం ఏం చేయొచ్చు. ఫర్ సపోజ్ మనం ఉంటున్న ఏరియాలో చాలామందికి వాటర్ ప్లాంట్, వాటర్ సోర్సెస్ తక్కువ ఉంటాయి. అక్కడ మంచి మినరల్ వాటర్ కావాలి, మనకి మినరల్ వాటర్ దొరకదు. అట్లాంటప్పుడు బేసిక్గా కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసి మినరల్ వాటర్ ప్లాంట్ లాంటిది ప్లాన్ చేసుకుంటే మనకి మంచి బిజినెస్ సోర్స్ అయితే ఉంటుంది. ఇట్లాంటి అనేక సోర్సెస్ ఉంటాయి కాబట్టి ఇట్లాంటివన్నీ మీరు డెవలప్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. అదేవిధంగా ఈ రాబోయే నూతన తెలుగు సంవత్సరంలో ఈ బిజినెస్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఐడియాస్ కానీ, లేకపోతే ఏదైనా మీకు ఎక్కడైనా బ్రేక్ త్రూ డిస్టర్బెన్స్ అనిపిస్తే నన్ను కాంటాక్ట్ చేయండి, కామెంట్లో తెలిపేయండి. నేను ఖచ్చితంగా మీ కాంటాక్ట్లో ఉంటాను. Thank you, thank you so much. Wish you happy Ugadi. ఏం కావాలి?